ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు, అంటే తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, ఎవరైనా సరే ఒప్పుకునేటువంటి బేసిక్ థింగ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గెలుపుకి pawan kalyan కలిసి రావటం వల్లే ఇది సాధ్యమైంది. కూటమి కట్టడం అనేది బీజేపీగా ఓ పక్క ఎలక్షన్ కమిషన్కి హెల్ప్ తీసుకోవడానికో ఆ రకరకాల మేనేజ్ చేసుకోవడానికో, అది ఓ పక్క ఒక కన్సాలిడేటెడ్ ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా కూటమికి రావడానికి pawan kalyan కలుపుకోవటం, చంద్రబాబు నాయుడు పార్టీకి ఉండేటువంటి స్ట్రెంత్ అది, జగన్మోహన్ రెడ్డి యాంటీ వేవ్, ఇవన్నీ కూడా కలిసి వస్తాం వల్లే చంద్రబాబు నాయుడు ఇంత భారీ ఎత్తున గెలుపొందారు. లేదంటే ఆయన గెలుపొందేటువంటి ఛాన్సే లేదు అనేటువంటిది అందరికీ తెలిసిందే. అందరూ వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, స్వయంగా చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటారు. అయితే ఇప్పుడు 2029లో జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి మీడియాకి కానీ ఉన్నటువంటి ప్రైమరీ టార్గెట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని విడగొట్టడం. వాళ్ళిద్దరూ విడిపోతేనే, వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక కలహం వచ్చి ఏదో ఒక పెంట జరిగి విడిపోతే, ఎందుకంటే 2019లో బీజేపీకి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి బయటకు వచ్చేసారనేటువంటి తీవ్రమైన మాటలు వినిపించి వచ్చారు కూడా ఆయన. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో pawan kalyan కూడా ఏదో ఒక దెబ్బ కొడతారు చంద్రబాబు, pawan kalyan మోసం చేస్తాడు, కూటమి నుంచి pawan kalyan బయటకు వచ్చేస్తాడు అనేటువంటి ఒక హోప్తో బతుకుతున్నారు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే pawan kalyan యొక్క కలుపుగోలుతనం, కలవడం అనేది చంద్రబాబుకి జరగకపోయి ఉంటే వైసీపీ ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చేదని వాళ్ళు నమ్ముతున్నారు. అనేక చోట్ల ఇది ప్రూవ్ అయింది, 2019 ఎలక్షన్లో ప్రూవ్ అయింది. అందుకే 19 తర్వాత 24 ఎలక్షన్ వచ్చే లోపు మీరు అబ్జర్వ్ చేస్తే వైసీపీలో ఉన్న, వైసీపీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ వైసీపీ మీడియా కానీ రాత్రింబవళ్ళు వీళ్ళిద్దరిని విడగొట్టడం మీదే, సింగిల్గా రాలేవా, సింగిల్గా అంటే మనిషిని రెచ్చగొట్టడం, నువ్వు సింగిల్గా రాలేవా, నీకు దమ్ము లేదా అంటూ ఈ రకమైనటువంటి రెచ్చగోలుతనాన్ని చేసేటువంటి ప్రయత్నం చేసి, అయినా కానీ వీటన్నిటికీ pawan kalyan ఎక్కడా కూడా పడలే. కానీ pawan kalyan అభిమానించే వాళ్ళు ఈ ట్రాప్ లో గట్టిగా పడ్డారు. అందుకే వాళ్ళు చాలా తీవ్ర ఎత్తున pawan kalyan 21 సీట్లని, 24 సీట్లని ఇవన్నీ చెప్పడంతో pawan kalyan విషయంలో వాళ్ళు ఎంత ప్రెషరైజ్ చేశారంటే, ఇక ఈ ప్రెషర్కి pawan kalyan తలొగ్గుతాడేమో, ఇక బయటకు వచ్చేస్తాడేమో కూటమి నుంచి, లేదా ఎక్కువ సీట్లు డిమాండ్ చేస్తాడేమో ఒక 60 అయినా అనేటువంటి సిచ్యువేషన్ వచ్చింది. సో దాంతో ఏమైందంటే వైసీపీ కూడా ఓకే వచ్చేస్తాడు వచ్చేస్తాడు అనుకున్నాను, కానీ రాలా. pawan kalyan చాలా స్టబ్బన్గా ఉన్నాడు, ఎక్కడ కూడా బయటకు రాలా. దాంతో భారీ ఎత్తున గెలిచారు. సో అందుకని 29 టార్గెట్గా ఇప్పటి నుంచే వైసీపీ వాళ్ళు మళ్ళీ సెకండ్ అటెంప్ట్, చాలా స్ట్రాంగ్ అటెంప్ట్ చేస్తున్నారు. pawan kalyan కూటమి నుంచి బయటకు వచ్చేసాడు, వచ్చేస్తున్నాడు, అదిగో వచ్చేసాడు, అవమానం జరిగింది. ప్రతి చిన్నది కూడా భూతత్వంలో చూపించి అవమానం జరిగింది అన్నట్టు. గతంలో రెచ్చగొట్టేటువంటి ధోరణి 2019 to 24 YCP మీడియాది ఏంటంటే రెచ్చగొట్టే ధోరణి, వచ్చి రాలేవా, నీకు దమ్ము లేదా, ఒకటి పోటీ చేయలేవు. ఇప్పుడు కొత్త స్టైల్ ఏంటంటే రెచ్చగొట్టే ధోరణి కాకుండా ఆల్రెడీ కలిసిపోయారు కాబట్టి అవమానం జరిగింది, మీ వాడిని ఇట్లా అవమానిస్తున్నారు, మంత్రి పదవి ఇవ్వలేదు, ఫోటోలు పెట్టలేదు, లేకపోతే ఇప్పుడు ఇసుక విధానం గురించి ఫోటోలు ఫ్లెక్సీలు వేశారు కదా, ఇసుక ప్రైస్ ఇంత, అందులో pawan kalyan ఫోటో లేదంటే అందుకని pawan kalyan కూటమి నుంచి బయటకు వచ్చేస్తాడంట ఫ్యూచర్లో. ఇది వైసీపీ స్ప్రెడ్ చేస్తున్నటువంటి టాక్. ఇప్పుడు ఏ మీడియా అయినా టీడీపీ మీడియా అయినా ఇట్లాగే కొన్ని మూర్ఖపు విషయాలని స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. వీళ్ళు అర్థం చేసుకోవాలి, ప్రజలంత పిచ్చోళ్ళేం కాదు. మీ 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 టార్గెట్ ఏంటి, మీ బలం ఏంటి అనేది అర్థం చేసుకుంటారు ప్రజలు, క్లియర్గా తెలుసు. కాబట్టి ఇట్లాంటివి స్ప్రెడ్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం మీకు ఉండదని గుర్తుపెట్టుకోవాలి. కూటమి యాజ్ ఏ కూటమి వాళ్ళు చేసేటువంటి తప్పుల్ని విత్ ప్రూఫ్స్ ప్రజల ముందు మీరు పెట్టగలిగితే డెఫినెట్లీ జగన్ మళ్ళీ అనుకుంటారు తప్ప ఇట్లాంటి అవసరం లేని న్యూస్ని, ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇప్పట్లో pawan kalyan బయటకు వచ్చే సూచనలు అయితే కనిపించట్లేదు. ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళ మధ్య రేపు పొద్దున అవి అరేజ్ అయిన తర్వాత మీరు చూపించండి, తప్పులేదు. కానీ అవి అరేజ్ అవ్వకుండానే ఒక హోప్తో, ఒక రాంగ్ హోప్తో మీరు చూపించడం అనేది మిమ్మల్ని దెబ్బతీస్తుంది మళ్ళీ.